Telangana లో ఉన్నటువంటి రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి కొత్త పెన్షన్లను విడుదల చేసే ప్రకటనపై తాజా అప్డేట్స్ అనేది విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలనే ఉద్దేశంతో ఈ నెలలో జరగబోయే కేబినెట్ మీటింగ్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అటు కొత్త పెన్షన్ల కోసం గాను, ఇటు మహిళలకు ఏదైతే 2500 రూపాయల కోసం గాను ప్రతి నెల పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధ చేయబోతుంది అన్నట్టుగా మనకి ఇక్కడ వార్తలు అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్లు అవి కొత్త పెన్షన్ల మనకైతే చూసుకున్నట్లయితే పాత పెన్షన్లు అనేది చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక ఈ నెలలో జరగబోయే పెన్షన్లు అనేది మనకైతే ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము, ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఆ పెన్షన్లను విడుదల చేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా మనకి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఎవరైతే గత పోయిన నెల అంటే మే నెల పెన్షన్లు ఎవరికైతే ఇంకనైతే జమ కాలేదో వారికి జూన్ నెలలో పెన్షన్లు అనేది పంపిణీ చేయాలి. కానీ జూన్ నెలలో ఇప్పటివరకు ఆ పెన్షన్ డబ్బులు అయితే జమ చేయలేదు. ఇక ఆ జమ చేయనటువంటి ఆ మే నెల పెన్షన్లు, ఈ జూన్ నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు కలుపుకొని మనకి జూలై నెల ఏదైతే ఈ జూలై నెల చివరి వారం నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారో ఆ పెన్షన్లలో కలుపుకొని మనకి మొత్తం ఆ డబుల్ పెన్షన్లు అనేది ఈ నెలలో చివరి వారం నుంచి ఇస్తారు ఇవ్వరు అనేది చెప్తాను. ఇప్పటి వరకు ఆ పెన్షన్లు రాని వారు పెన్షన్లు ఖాతాలలో. అదేవిధంగా ఈరోజు అంటే చూసుకున్నట్లయితే ఈ జూలై నెల ఏదైతే ఉందో ఈ జూలై నెల చివరి వారం నుంచి ఎవరికి ఈ పెన్షన్లు అనేది మొదటగా రాబోతున్నాయి, ఎటువంటి జిల్లాలలో ఆ డబ్బులు అనేది పడబోతున్నాయో తెలుసుకుందాము. దీంతో పాటుగా కొత్త పెన్షన్ల పైన అటు మహిళలకు 2500 రూపాయల పైన సమాచారాలు కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఈ వీడియోని చాలామంది అయితే చూస్తున్నారు కానీ అసలు ఛానల్ని అయితే లైక్ చేయడం లేదు, అసలు సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియోని అయితే షేర్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి మనకైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు ఇక్కడ సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. కేబినెట్ సమావేశంలో ఈ నెల సీఎం రేవంత్ రెడ్డి గారు పాల్గొనబోతున్నారు. ఇక అప్పుడైతే ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్న వారు ఉన్నారో వారికి 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి వృద్ధులు వితంతులకి 6000 రూపాయలు వికలాంగులకి పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు అటువంటి పెన్షన్లు అనేది జమ చేయకపోవడంతో చాలామంది అర్హులు ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన దృష్టి పెట్టుకొని మనకి ఏదైతే ఆగస్ట్ నెల ఇక్కడ చూసుకున్నట్లయితే ఆగస్ట్ నెల లేదంటే సెప్టెంబర్ నెలలో 99% వరకు ఈ పెన్షన్లు అనేది విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది ఈ రాబోయే స్థానిక ఎన్నికలకు ముందే. ఇక ఇది ఇలా ఉండగా అటు మహిళలకు కూడా సేమ్ కొత్త పెన్షన్లు ఇచ్చినప్పుడు మహిళలకు 2500 రూపాయలు కూడా పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ నెల చివరి వారం నుంచి అయితే పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు. ఇక అప్పుడే మనకి మహిళలకు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి పాత పెన్షన్లు ఏవైతే ఇప్పటివరకు రాలేదో పోయిన నెల కానీ అంతకుముందు నెల కానీ పెన్షన్లు ఆ 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఈ నెలలో ఇచ్చే చివరి వారం నుంచి ఇచ్చే పెన్షన్లలో కలుపుకొని ఇస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.